Hello friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. వీటిలో మనకి మొదటిగా Friedrich Merz Friedrich Merz Germany రిలేటెడ్గా కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. ఏంటి అక్కడ స్పెషల్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. కొత్త స్పీకర్గా విజేందర్ సింగ్ గుప్తా, ఢిల్లీ కదా, ఢిల్లీ కొత్త స్పీకర్గా మనకి విజేందర్ సింగ్ గుప్తా. రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నెట్ షట్ డౌన్కు ఒక సంవత్సరంలో ఎక్కువ సార్లు. ప్రపంచ మెమరీ లీగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు, school of ultimate leadership Seoul programme Seoul, తర్వాత కునో నేషనల్ పార్క్, ఇది కూడా న్యూస్లో ఉంది కదా. ఇవన్నీ వార్తల్లో ఉన్న అంశాలు వన్ బై వన్ డిస్కస్ చేస్తూ వెళ్దాం. వీటిలో మొదటిగా కనుక చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇంటర్నెట్ షట్ డౌన్ అంటున్నాడు. ఇంటర్నెట్ షట్ డౌన్ వీటిల్లో మనకి అంటే మనము ఒకసారి కనుక అబ్జర్వ్ చేస్తే ఇంటర్నెట్ షట్ డౌన్ ఏంటి అనే డౌట్ రావాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కనుక మనం చూస్తే కేంద్ర ప్రభుత్వం చాలా రాష్ట్రాల్లో దాదాపుగా పదహారు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఇంటర్నెట్ సర్వీసెస్ను తాత్కాలికంగా ఆపేసింది. అలా ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు హయ్యెస్ట్ ఏ దేశం ఈ ఇంటర్నెట్ సేవలని ఆపేసింది అనే దాని గురించి ఉన్న మనకి రిపోర్ట్ అనమాట, ఇది నివేదిక అనమాట. ఈ నివేదిక కనుక మనం ఒకసారి చూస్తే ఈ నివేదికని ఇచ్చింది ఎవరు అని అంటే నివేదికని అనౌన్స్ చేసింది మనకి యాక్సెస్ now అనే సంస్థ అనమాట. యాక్సెస్ now అనే సంస్థ వీళ్ళు రిలీజ్ చేశారు ఇది. దీనిలో ఏంటి అంటే మొత్తం వీళ్ళు రెండు వందల తొంభై ఆరు two hundred and ninety six దేశాల రెండు వందల తొంభై ఆరు ఇంటర్నెట్ షట్డౌన్లు జరిగాయి రెండు వేల ఇరవై నాలుగులోనే అనౌన్స్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మొత్తంలో ప్రపంచం మొత్తంగా రెండు వందల తొంభై ఆరు షట్డౌన్లు జరిగాయి అని వీళ్ళు ప్లేసెస్లో షట్డౌన్స్ జరిగాయి అని వీళ్ళు నోటిఫై చేశారు. దీనిలో ఎనభై నాలుగు ప్లేసుల్లో అంటే ఎనభై నాలుగు ఈ రెండు వందల తొంభై ఆరులో ఎనభై నాలుగు భారతదేశంలోనే ఉన్నాయి. భారతదేశంలోనే మనకి మణిపూర్ కానీ, హర్యానా కానీ, జమ్మూ కాశ్మీర్ కానీ ఈ రాష్ట్రాల్లో మనకి షట్డౌన్లు చేశారు. అంటే నిరసన ప్రకటిస్తున్న యూత్ వచ్చి నిరసన ప్ర ప్రకటించిన ఏదన్నా అంశం మీద, లేకపోతే ఏదన్నా దాడి లాంటిది ఏదైనా చేస్తారనే డౌట్ వచ్చినా ఇన్ఫర్మేషన్ బయటికి పాస్ అవ్వకుండా ఉండడానికి ఏం చేస్తారంటే ఈ ఇంటర్నెట్ సేవల్ని షట్డౌన్ చేస్తారు. మన దేశంలో మొత్తం ఎనభై నాలుగు అనమాట. రెండు వేల ఇరవై నాలుగుకి మన వాళ్ళు అబ్జర్వ్ చేసింది రెండు ఎనభై నాలుగు ఎనభై నాలుగు సార్లు చేశారు. ఎనభై నాలుగు సార్లు మొత్తం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై ఆరు సార్లు షట్ డౌన్ చేశారు ఇంటర్నెట్ని. అంటే ఆ ప్రాంతానికి ఇంక ఇంటర్నెట్ సేవలు ఉండవు అనమాట కొంత కొంత సమయానికి, ఇరవై నాలుగు గంటలనో నలభై ఎనిమిది గంటలనో ఇలాగనమాట. జమ్మూ కాశ్మీర్లో కూడా మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ మనకి రద్దు చేసినప్పుడు అక్కడ కూడా మనకి తాత్కాలికంగా కొన్ని రోజులు ఇంటర్నెట్ సర్వీసెస్ని ఆపేశారు. ఇట్లా ఈ ఎనభై నాలుగు సార్లు ఆపేశారన్నారు కదా, ఎనభై నాలుగు సార్లలో ఏది హయ్యెస్ట్ అంటే ఎక్కడ హయ్యెస్ట్ అంటే మనకి మణిపూర్. మణిపూర్లో ఇష్యూ జరుగుతోంది కదా, ఈ మణిపూర్లో దాదాపుగా ఇరవై సార్లకు పైన మనకి ఇక్కడ ఇంటర్నెట్ సేవలను ఆపేశారు, ఇరవై సార్లకు పైన. మణిపూర్ తర్వాత మనకి హర్యానా, హర్యానాలో, హర్యానా తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో, ఈ మూడు ప్రాంతాల్లోనే ఎనభై నాలుగు దాదాపుగా ఎనభై చోట్ల పై ఎనభై సార్లు పైన మనకి ఇంటర్నెట్ సేవల్ని తాత్కాలికంగా షట్ డౌన్ చేయడం జరిగింది అనేది కాన్సెప్ట్. మరి ఇక్కడ మనం చూస్తే మనకంటే ముందు స్థానంలో మయన్మార్ ఉంది ఎనభై ఐదు సార్లు, భారతదేశం రెండో స్థానంలో ఉంది ప్రపంచంలో ఎనభై నాలుగు సార్లు, ఇదంతా రెండు వేల ఇరవై నాలుగులో అనమాట. మూడో స్థానంలో మనకి పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ వచ్చి కేవలం ఇరవై ఒకటి. మణిపూర్లో ఎన్నిసార్లు అయిందో మనకి పాకిస్తాన్ మొత్తంలో ఎన్నిసార్లు అయింది షట్ డౌన్ షట్ డౌన్ అనమాట. సో అది ప్రత్యేకత. ఇలాంటివి కొంచెం ఇన్నోవేటివ్గా ఉండే ఉన్నాయి కదా అడగడానికి నివేదికలు, కాబట్టి టచ్ చేస్తాడు. భారతదేశంలో గత సంవత్సరం కంటే రెండు వేల ఇరవై నాలుగులో తక్కువ షట్డౌన్లు జరిగాయి. రెండు వేల ఇరవై మూడులో వందకు దాటిన సార్లు షట్డౌన్ చేయడం జరిగింది. దాంతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై నాలుగే కాబట్టి ఎనభై నాలుగు సార్లే కాబట్టి తక్కువ. మొత్తం ప్రపంచంలో ప్రపంచంలో రెండు వందల తొంభై ఆరు అన్నాం కదా, భారతదేశంలో ఎనభై నాలుగు సార్లు కదా. ఇది ఎంత పర్సంటేజ్ అంటే ఇరవై ఎనిమిది శాతం అనమాట, ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది శాతం మనకి మనది ఇండియా ఆక్యుపై చేస్తున్నట్టు అనమాట. అది పాయింట్. ఇది కూడా మనకి మయన్మార్ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ సంథింగ్ కదా, ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు సున్నా ఆరు, ఎందుకంటే ఎనభై ఐదు కదా అట్లాగా. సో ఈ ఈ పరిస్థితి అనమాట. చూడండి మనకి బాగా ఇష్యూస్ జరిగే బంగ్లాదేశ్, ఇరాక్, ఇరాన్, ఇరాక్, జోర్డాన్, సూడాన్లో కూడా సంవత్సరం మొత్తం మీద ఐదు సార్లు నాలుగు సార్లు షట్డౌన్లు జరిగితే మయన్మార్లో హైయెస్ట్గా ఎనభై ఐదు సార్లు, భారతదేశంలో ఎనభై నాలుగు సార్లు, పాకిస్తాన్ మూడో స్థానంలో ఇరవై ఒక్క సార్లు మనకి ఇంటర్నెట్ సేవల్ని తాత్కాలికంగా షట్డౌన్ చేయడం జరిగిందనమాట. అది పాయింట్. మరి ఇక్కడ మణిపూరు, హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఇండియాలో ఇండియాలో టాప్ ఎక్కువ సార్లు ఇంటర్నెట్ సేవలు మనకి షట్డౌన్ అయిన రాష్ట్రాలు ఇవన్నమాట. ఆ పాయింట్ కూడా గుర్తుండాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇదిగోండి రకరకాల అల్లర్లు జరగడం వల్ల, ఇది బంగ్లాదేశ్లో అనమాట. బంగ్లాదేశ్లో మనకి రీసెంట్గా అక్కడ రాష్ట్రపతి మీదకి అగెనెస్ట్గా పబ్లిక్ రావడం, ఆవిడ్ని తరిమేయడం జరిగింది కదా, రాష్ట్రపతిని తరమడం జరిగింది కదా. ఆ సంఘటన సందర్భంగా అక్కడ అక్కడ ఇంటర్నెట్ సేవలను ఆపేశారనమాట. ఇట్లా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క, ఇప్పుడు మణిపూర్లో కూడా మనకి అంతే కదా, మణిపూర్లో రెండు ట్రైబల్ గ్రూప్స్ మధ్య గొడవ జరుగుతున్నప్పుడు అక్కడ కూడా ఇంటర్నెట్ సేవలను ఆపేశారు తాత్కాలికంగానే ఇవి అనమాట. ఇరవై నాలుగు గంటలు కానీ నలభై ఎనిమిది గంటలు కానీ వాటి తీవ్రతను బేస్ చేసుకొని ప్రభుత్వం వాటిని ఆపేయడానికి స్కోప్ ఉంటుంది. సో ఇదిగోండి, ఇంటర్నెట్ సేవలు ఆపేసినప్పుడు ఏంటి అని అంటే వీడికి ఇంకా యాక్సెస్ ఏమీ ఉండదు. అంటే వీళ్ళకి ఎలాంటి సర్వీసెస్ యాక్సెస్ ఉండదు. ఎలాంటి అంటే ఏదన్నా ప్లాన్ చేయడానికి కూడా మొబైల్ నుంచి మొబైల్కి ఇంకొకరికి కమ్యూనికేట్ చేసుకొని ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఇలాంటి వాటికి ఆప్షన్ ఉండదు. సో అదనమాట పరిస్థితి. సో ఈ ఇలాంటి సేవల్ని అంటే ఆపేయడం లాంటి సేవల్ని ఎందుకు చేస్తారు అని అంటే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ తీసుకోవడానికి చేస్తారు జనరల్గా. That is a point. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం, నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్దాం. కొత్త స్పీకర్గా విజేందర్ సింగ్ గుప్తా. మనకి కొన్ని రోజుల క్రితమే మనకి ఇక్కడ ముఖ్యమంత్రి వచ్చారు కదా, రేఖా గుప్తా అని. యా ముఖ్యమంత్రి రేఖా గుప్తా అని చూసాం, ముఖ్యమంత్రి కదా రేఖా గుప్తా. ఈవిడ ప్లేస్లోనే అంటే ఈవిడ అపాయింట్మెంట్ అయిన అపాయింట్మెంట్ అపాయింట్ అయిన కొన్ని రోజులకే మనకి యా ఇక్కడ స్పీకర్ గురించి మాట్లాడుతున్నారు. స్పీకర్గా మనకి విజేందర్ సింగ్ గుప్తా, విజేందర్ సింగ్ గుప్తా ఇతను జనరల్గా మనకి ఈ ప్రాసెస్ వచ్చేటప్పటికి ప్రొటెం స్పీకర్ని ఇంట్రడ్యూస్ చేస్తారు first. Pro tem speaker Arvind Arvind Singh Lovely అనమాట. ఈ ప్రొటెం స్పీకర్ అరవింద్ సింగ్ లవ్లీ ఇతన్ని గవర్నరు నియమిస్తారు. గవర్నరు ఎన్ను గవర్నర్ అపాయింట్ చేయగానే ప్రొటెం స్పీకర్ని ఇతను మిగిలిన మంత్రులు ఉంటారు కదా, ప్రొటెం స్పీకర్ ఎవరైతే కొత్త మంత్రులు ఉన్నారో, కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారో, కొత్త ఎమ్మెల్యేలను వాళ్ళకి ప్రమాణ స్వీకారం చేయిస్తారనమాట. జనరల్గా ప్రాసెస్ అది ఇక్కడ జరిగే ప్రాసెస్. ప్రొటెం స్పీకర్గా అరవింద్ సింగ్ లవ్లీ ఈయన మన గవర్నర్ చేత గవర్నర్ చేత ప్రొటెం స్పీకర్గా ఇంట్రడ్యూస్ చేయబడి ఇతను కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. జనరల్గా జరిగే ప్రాసెస్ అది. అలా స్పీకర్గా ఈయన్ని ప్రొటెం స్పీకర్ స్పీకర్గా ఇతన్ని విజేందర్ సింగ్ గుప్తాని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇది జరిగిన ప్రాసెస్ మనకి. సో ఇక్కడ మనకి ఇక్కడ కొత్తగా వచ్చిన పర్సన్ కదా విజేందర్ సింగ్ గుప్తా, ఎవరు స్పీకర్ అని అడుగుతాడు, స్పీకర్ ఎవరు అని అడుగుతాడు. కాబట్టి ఆ పాయింట్ మీద మనం హోల్డ్ చేయాలి. దీనిలో కొంత ప్రత్యేకత కూడా ఉంది. అంటే ఈ ఢిల్లీ ఇప్పుడు జరిగిన దానిలో వీళ్ళ ప్రమాణ స్వీకారం చేయించేటప్పుడు యా ఇక్కడ కనుక మనం చూస్తే దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే ఆరు భాషల్లో ఆరు భాషల్లో ప్రమాణ స్వీకారం చేయించారనమాట. ఆరు భాషల్లో ప్రమాణ స్వీకారం. దానిలో హిందీ ఒకటి, హిందీ, ఇంగ్లీష్, సాంస్క్రిట్ సంస్కృతం, ఉర్దూ ఒకటి, తర్వాత మైథి మైథి ఒకటి, తర్వాత పంజాబ్ పంజాబ్ ఈ ఆరు భాషల్లో ప్రమాణ స్వీకారాలు చేయించారనమాట. కాబట్టి ఇంపార్టెంట్ వన్, ప్రత్యేకంగా ఉంది కదా, సిక్స్ లాంగ్వేజ్లో చేయించారు కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. Pro tem speaker Arvind Singh Lovely, Virender Singh Gupta మనకి వచ్చేటప్పటికి స్పీకర్, ముఖ్యమంత్రి రేఖా గుప్తా తెలిసిన విషయమే అది. సో ఈ పాయింట్స్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. అలుపెరుగని ఫెడ్రిక్ మర్జ్ ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఈ ఆరున్నర అడుగుల మనకి ప్రెసిడెంట్ అనమాట, కొత్త ఛాన్సలర్. ప్రెసిడెంట్స్ కాదు కదా జర్మనీలో ఉండేది, ఛాన్సలర్స్, కొత్త ఛాన్సలర్. ఇప్పుడున్న ప్రపంచంలో ఉన్న అందరికంటే, అంటే ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్ అందరికంటే హైట్ ఉన్న పర్సన్ ఇతనే అనమాట. కొత్త పర్సన్ ఎవరు? Friedrich Merz Friedrich Merz Friedrich Merz Merz. So ఇతను ఏ కంట్రీ అంటే జర్మనీ. జర్మన్ ఛాన్సలర్గా జర్మన్ ఛాన్సలర్గా ఎన్నికైన వ్యక్తి అనమాట. న్యూస్లో ఉన్నారు. జర్మన్కి ఛాన్సలర్స్ అంటాం, అక్కడ మనకి ప్రెసిడెంట్ అనే మెకానిజం ఉండదు. టాప్ పర్సన్ ఏమంటారంటే ఛాన్సలర్ అంటారు. హిట్లర్ ఉన్నారు కదా, జర్మన్ ఛాన్సలర్ హిట్లర్. హిట్లర్ ఒకప్పుడు లాంగ్ బ్యాక్లో మనకి చాలా స్పెషల్గా కనిపిస్తాడు కదా, జర్మనీ అంటే హిట్లర్ అని అలాగనమాట. సో జర్మన్ ఛాన్సలర్గా ఎన్నికయ్యారు ఈ పర్సన్ అనమాట. తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే స్పెషాలిటీ, ఇతను కన్జర్వేటివ్ పార్టీ, అతను కన్జర్వేటివ్ పార్టీ, కన్జర్వేటివ్స్ రిపబ్లికన్స్ అని ఉంటారు, కన్జర్వేటివ్స్ రిపబ్లికన్స్ ఉంటారు. ఇతని కన్జర్వేటివ్ పార్టీ అనమాట. అంతకుముందు మనకి ఛాన్సలర్గా ఉంది ఎవరు అంటే వోల్ఫ్ స్కాల్జ్, ఇతనున్నాడు, వోల్ఫ్ స్కోల్జ్ ఇతను అనమాట. ఇప్పుడు వచ్చింది ఎవరు? ఫెడ్రిక్ మర్జ్, కొత్త ఛాన్సలర్ ఫెడ్రిక్ మర్జ్ ఇతను అనమాట. అలుపెరుగని ఫెడ్రిక్ మర్జ్ అని ఎందుకు అంటున్నామంటే ఇతని ప్రస్థానం చాలా చాలా సుదీర్ఘమైందనమాట. అంటే ఎన్నోసార్లు ఓటమి చెంది చివరికి తను అనుకున్న పొజిషన్కి రీచ్ అయ్యాడనమాట ఈ ఫెడ్రిక్ మర్జ్. సో బిజినెస్ మ్యాన్గా, స్పోర్ట్స్ పర్సన్గా ఇలా చాలా ప్రాముఖ్యత పొందిన ఇతను పార్టీ తరఫున, కన్జర్వేటివ్ పార్టీ తరఫున ఈయన జర్మన్ ఛాన్సలర్గా ఎన్నికవడం జరిగిందనమాట. అది మనకి న్యూస్లో ఉన్న పాట. తర్వాత ఇక్కడ మనకి జర్మనీ అనగానే జర్మనీ అనగానే బెర్లిన్ అంట. జర్మనీ క్యాపిటల్ బెర్లిన్, ఇది రాజధాని అనమాట.
రాజధాని బెర్లిన్. దీనికి కరెన్సీ వచ్చేటప్పటికి మనకి Germany currency euro, European Union కాబట్టి యూరో కరెన్సీ అనమాట. యూరోపియన్ యూనియన్ నేషన్ కాబట్టి దీని కరెన్సీ యూరో అనమాట, యూరో. సో కంట్రీ జర్మనీ, ఆ బీతోటి స్టార్ట్ అయ్యే రాజధానులు ఉంటాయి, బీతో స్టార్ట్ అయ్యే రాజధానులు ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్, అలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. బీతో స్టార్ట్ అయ్యే రాజధానిలో మనకి చూడండి బీజింగ్, బీజింగ్ చైనా రాజధాని, ఇదొకటి బీతోనే స్టార్ట్ అవుతుంది కదా, బీజింగ్. తర్వాత అలాగే బెర్ బెర్లిన్ జర్మనీ చెప్పుకున్నాం. బాకు అని ఉంటుంది, బాకు రీసెంట్గా వార్తల్లో కూడా ఉంది. బాకు అజర్బైజన్ అనమాట, అజర్బైజన్ రాజధాని, అజర్బైజన్ రాజధాని బాకు. ఇవన్నీ రాజధానులు అనమాట, రాజధానులు ఇవి దేశాలు. బ్రసీలియా అని ఉంటుంది, బ్రసీలియా, బ్రసీలియా ఏ దేశ రాజధాని? బ్రెజిల్ అనమాట, బ్రెజిల్ రాజధాని బ్రసీలియా. బ్రసెల్స్ అని ఉంటుంది, బ్రసెల్స్, బ్రసెల్స్ అనేది బెల్జియం రాజధాని, బెల్జియం రాజధాని. ఇవన్నీ చూడండి బీతో స్టార్ట్ అయిన లెటర్స్, ఇవన్నీ బీ క్యాపిటల్స్ అంటారు, బీతో స్టార్ట్ అయిన క్యాపిటల్స్ అంటారు అనమాట. ఇంకోటి కూడా ఉంది స్విట్జర్లాండ్. ఇది అందరికీ కన్ఫ్యూజన్ అనమాట, అసలు స్విట్జర్లాండ్ క్యాపిటల్ ఏంటో అందరికీ డౌటే. స్విట్జర్లాండ్ క్యాపిటల్ బెర్న్ అంటారు, బెర్న్. ఇది కూడా బీ లెటర్. ఇవి గుర్తుంచుకోండి, బీ లెటర్స్ ఎప్పుడన్నా వచ్చినా నేను పాయింట్అవుట్ చేస్తాను, వాటిని హైలైట్ చేస్తాను. సో ఇక్కడ మనకి జర్మనీ జర్మన్ క్యాపిటల్ బెర్లిన్. అలాగే మనకి ఇక్కడ బీజింగ్ వచ్చేటప్పటికి బీజింగ్ చైనా, చైనా క్యాపిటల్ కదా China. Baku Azerbaijan, Brasilia, Brasilia వచ్చేటప్పటికి బ్రెజిల్, బ్రసెల్స్ వచ్చేటప్పటికి బెల్జియం, బెర్న్ వచ్చేటప్పటికి స్విట్జర్లాండ్. ఇవన్నమాట అంటే మేజర్వి, మేజర్ ఇంకా చాలా ఉన్నాయి బీతోటి స్టార్ట్ అయ్యి. ఇవి కొన్ని వాటిలో ఇంపార్టెంట్వి, మనకి ఫ్రీక్వెంట్గా తగిలేవన్నమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ memory league, world memory league championship, memory league championship twenty twenty five. Memory league championship, memory league championship అంటే దీన్ని ఎలాగంటే కొన్ని ఫిగర్స్ని బొమ్మల్ని ఇచ్చి వాటిని గుర్తుపెట్టుకోమని చెప్తారు. వాటి రిలేటెడ్గా నేమ్స్ కానీ వాటి రిలేటెడ్గా అడిగిన క్వశ్చన్స్ని చెప్పడానికి ఎవరు ఎక్కువ గుర్తుపెట్టుకొని చెప్తారో వాళ్ళకి ఆ వరల్డ్ మెమరీ లీగ్ ఛాంపియన్షిప్గా ఎన్నిక ఎన్నిక చేస్తారనమాట. సో అలాగా భారత విద్యార్థి విశ్వరాజ్ కుమార్, ఈ విశ్వరాజ్ కుమార్ అతని అనే అతను ప్రపంచ మెమరీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదుగా ఎంపిక అవడం జరిగిందనమాట. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఇతను, హీజ్ అ పర్సన్ అనమాట. ఏంటి మరి ఇక్కడ అంటే ఈ పోటీలో విజేతగా నిలిచాడు. ఎనభై రౌండ్లలో పదమూడు పాయింట్ ఐదు సున్నా సెకండ్లలో ముప్పై చిల్డ్రన్ను ఎనిమిది పాయింట్ నాలుగు సెకండ్లలో సమస్యలను తప్పు లేకుండా వరుస క్రమంతో పిక్చర్ వరుస క్రమంతో గుర్తించి ఈ ఘనతను సాధించాడు. థర్టీ మెంబర్స్ చిల్డ్రన్ని వాళ్ళ పేర్లు చెప్పేసేసి గుర్తించమనగానే పదమూడు సెకండ్లో గుర్తించేశాడు అనమాట, ఎవరు ఏంటి అనేసి పేర్లతో. మరి అలా మరి మెమరీ థియేటర్నే కదా, అలా చేసినందుకు ఇతనికి memory championship, memory world memory league ఛాంపియన్షిప్కి ఎన్నిక చేయడం జరిగిందనమాట. That's a speciality. Person పేరు ఇంపార్టెంట్ మనకి, విశ్వరాజ్ కుమార్, విశ్వరాజ్ కుమార్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇంపార్టెంట్ వన్ ఇది కూడా, school of ultimate leadership, soul అంటారు, S O U L, soul, school of school of ultimate leadership, school of ultimate leadership soul అనే ప్రోగ్రామ్ని ప్రధానమంత్రి మోడీ మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటిన దీన్ని మనకి ఈ సమావేశాన్ని ప్రారంభించారనమాట. భారత్ మండపం ఉంది కదా, భారత్ మండపం న్యూఢిల్లీ కదా, భారత్ మండపం న్యూఢిల్లీలో దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. అల్టిమేట్ లీడర్షిప్, అల్టిమేట్ లీడర్షిప్ అంటే దేశానికి ప్రతి రంగంలో శక్తి సామర్థ్యాలున్న, అంటే బాగా పవర్ఫుల్ లీడర్స్ని నాయకులు అవసరం ఉంది అని ఇవి ఈ పర్టికులర్ సమావేశంలో పేర్కొన్నారు. చాలా ఇంపార్టెంట్. లీడర్ స్ట్రాంగ్గా ఉన్నాడు అనుకోండి, లీడర్ స్ట్రాంగ్గా ఉంటే సిస్టమ్ని ప్రాపర్ వేలో లీడ్ చేయగలుగుతాడు. అందుకని సమర్థవంతులైన సామర్థ్యం ఉన్న లీడర్ని ఎంచుకోవడంలో ఎంచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యత పో పోషిస్తుంది ఒక సంస్థ ఎదుగుదలలో. సో అలా దాని గురించి ఇక్కడ ఈ మన మోడీ ఇనాగరల్ సెషన్లో ఈ school of ultimate leadership soul conclave మనకి ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది. దానిలో వీళ్ళు పేర్కొన్న విషయం ఏంటి అని అంటే ప్రతి రంగంలో శక్తి సామర్థ్యాలున్న నాయకులను నాయకులు ఉండాలి అనే ఒక ఐడియాని, ఒక ఆలోచనని వ్యక్తపరచడం జరిగిందనమాట మన ప్రధానమంత్రి. That's a point. తర్వాత నెక్స్ట్ వన్ చూద్దాం. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై ఆరుని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలను మనం డిస్కస్ చేసాం. రెండు వేల ఇరవై ఆరుని ఒక మూడు అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్ట్ నేమ్స్ తోటి ఇయర్స్గా అనౌన్స్ చేసింది అనమాట యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. ఇక్కడ చూడండి, international year of women women farmer, international year of women farmer ఒకటి, తర్వాత international year of range lands and pastoralists అనమాట. Range lands pastoralists. Range lands అంటే ఏంటి అని అంటే పచ్చిక బయళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అంటే మన గొర్రెలు తర్వాత పోతే గేదెలకి వాటికి వేసే పచ్చిక బయళ్ళు అలాంటిదన్నమాట. వాటిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది, ఎందుకంటే ఈ గొర్రెలు కానీ గేదెలు కానీ ఇలాంటివి సర్వైవ్ అవ్వాలి అంటే పచ్చిక బయళ్ళు ఉండాలి కదా. సో అందుకని రెండు వేల ఇరవై ఆరుని international year of range lands and pastro pastoralist అని, international year of women farmers, విమెన్ ఫార్మర్స్, వ్యవసాయంలోకి స్త్రీల స్త్రీలు అడుగు పెట్టాలి, స్త్రీలు ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ఇయర్ని అనౌన్స్ చేయడం జరిగింది. మూడోది వచ్చేటప్పటికి international year of volunteers. Volunteers అంటే మనకి కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు స్వచ్ఛందంగా కొంతమంది పాలు పంచుకొని పనులు చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళని వాలంటీర్స్ అంటాం. అలా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ వాలంటీర్స్గా ఈ రెండు వేల ఇరవై ఆరుని గుర్తించడం గుర్తించాలి అని అన్నది మన ఐక్యరాజ్య సమితి అనమాట. ఇలా ఈ మూడు ఈ మూడు సంవత్సరాలు గుర్తించడం జరిగింది. అంతర్జాతీయ రేంజ్ ల్యాండ్స్ మరియు పాస్టోరలిస్టుల సంవత్సరం, అంతర్జాతీయ సుస్థిరాభివృద్ధి కోసం స్వచ్ఛంద సేవలు, స్వచ్ఛంద సేవలు అంటే వాలంటీర్స్ అనమాట, వాలంటీర్ సేవలు అంటాం, ఇదొకటి. తర్వాత మహిళా రైతు సంవత్సరంగా international year of women farmers, ఇలా వీటిగా రికగ్నైజ్ చేయడం జరిగింది. ఇది కన్ఫామ్గా ఒక మార్క్ తీసుకొచ్చే ఏరియా క్వశ్చన్, ఇది పక్కా అడుగుతాడు, ఇలాంటి ఈ మోడల్ అడుగుతున్నాడు. ఐక్యరాజ్య సమితి ఇంట్రడ్యూస్ చేసింది రెండు వేల ఇరవై ఆరుని, రెండు వేల ఇరవై ఐదు గురించి మనం డిస్కస్ చేసాం, ఇది ఇరవై ఆరు. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకి ఇది చూస్తే కునో కదా, కునో నేషనల్ పార్క్. ఈ కునో నేషనల్ పార్క్ మనకి రెండు వేల ఇరవై రెండు నుంచి న్యూస్లోనే ఉంటుంది, ట్వంటీ ట్వంటీ టూ నుంచి న్యూస్లోనే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి టైగర్స్. ఈ కునో నేషనల్ పార్క్ మనకి మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. మధ్యప్రదేశ్లో చాలా ప్రముఖమైన నేషనల్ పార్క్గా చెప్తాం. దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో నేషనల్ పార్క్గా రికగ్నైజ్ చేశారు కునోని. రెండు వేల ప పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇది వైల్డ్ లైఫ్ శాంక్చురీగా, వన్యప్రాణుల సంరక్షణ కేంద్రంగా దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అబ్జర్వ్ చేయడం జరిగింది కునోని. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే మనకి ఆ పులులు జాతిని ఇంప్రూవ్ చేయడానికి, పెంచడానికి మనకి ఎప్పటి నుంచో మనకి టైగర్ ప్రాజెక్ట్ టైగర్ అనే ప్రోగ్రామ్ ఒకటి ఉంది. పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి భారత ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా ఫోకస్ చేస్తున్న ప్రోగ్రామే మన టైగర్ ప్రాజెక్ట్ టైగర్ అనమాట. అంటే టైగర్స్ నెంబర్స్ని, పులుల నెంబర్ని డబల్ చేయడానికి, పెంచడానికి చాలా ఫోకస్ చేసి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో పులుల సంఖ్యని పెంచడం జరిగిందనమాట, చాలా స్పెషల్గా. దీనిలో చాలా మంత్రిత్వ శాఖలు, తర్వాత పోతే చాలా గవర్నమెంట్ బాడీస్ చాలా వర్క్ చేశాయనేది కాన్సెప్ట్. ఇక్కడ మనకి మన మనం కనుక అబ్జర్వ్ చేస్తే ట్వంటీ ట్వంటీ టూలో కనుక చూస్తే ఈ టైగర్స్ ఏమైంది అంటే టైగర్ నెంబర్ డబుల్ అయింది, టైగర్ పాపులేషన్ డబుల్ అయింది అని మనకి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు గ్యాప్లో డబుల్ అయిందని ప్రాజెక్ట్ టైగర్ ద్వారా తెలుస్తోంది. ఇది ఒక కాన్సెప్ట్. టైగర్ సెన్సెస్ని కనుక్కుంటే రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు టైగర్స్ ఉన్నాయి అరౌండ్ అని అనౌన్స్ చేయడం కూడా జరిగిందనమాట. సో ఇప్పుడు మరి కునో నేషనల్ పార్క్ న్యూస్లో ఎందుకు ఉంది అని అంటే ఇక్కడ మనకి టైగర్ రిజర్వ్ని, అంటే ఈ టైగర్ రిజర్వ్ ఏదైతే ఉందో దీని మీద స్పెషల్గా ఫోకస్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసింది అంటే మనకి కొన్ని ఇక్కడ కొన్ని చీతాస్ని నమీబియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి కొన్ని చీతాస్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది డిఫరెంట్ ఇయర్స్లో. మనకి రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో నమీబియా నుంచి నమీబియా నుంచి ఎనిమిది ఎనిమిది చీతాలను తీసుకొచ్చారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో సౌత్ ఆఫ్రికా నుంచి పన్నెండు చీతాలను తీసుకొచ్చారు. ఎందుకు అనంటే నెంబర్ పెంచాలి అనేది ఉద్దేశం మనది. ఎందుకంటే అవి అక్కడ స్టాండర్డ్. సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికాలో మనకి చాలా స్పెషల్ అనమాట ఈ చీతాస్. సో వాటిని తీసుకొచ్చారు ఇక్కడికి. కానీ కొన్ని ఈ వాతావరణ పరిస్థితులకి అడ్జస్ట్ అవ్వలేక వీటిలో కొన్ని చనిపోయాయి. అయితే ఏంటి అని అంటే ఈ కునో నేషనల్ పార్క్ రీసెంట్గా మనకి మధ్యప్రదేశ్లో ఉన్న కునో నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లో ఉంది. దీనిలో ఏంటి అని అంటే ఇక్కడ కొన్ని ఉన్న ఆడ చీతాలకి కొత్తగా కొన్ని పిల్లలు పుట్టాయన్నమాట. వాటిని ఏం చేశారు అని అంటే వేరే వేరే పార్క్స్ న్యూ నేషనల్ పార్క్ నుంచి ఇక్కడ పరిస్థితులు ఇక్కడ కండిషన్స్ అలవాటు కావడం లేదని వేరే చోటికి తీసుకెళ్ళి మళ్ళీ చివరికి ఇక్కడికే రీసెంట్గా ఇంకొక ఫైవ్ చీతాస్ని ఇక్కడ తీసుకొచ్చారనమాట. మొత్తం వీటితోటి ఈ నెంబర్ పన్నెండుగా ఉంది. ప్రజెంట్ ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నాయన్నమాట చీతాస్, ఇది కునో నేషనల్ పార్క్. సో దానికి అలా తీసుకొచ్చినందుకు ఇక్కడ ఇది న్యూస్లో ఉందన్నమాట. ఇక్కడ మనకి కావాల్సిన అంశాలు ఏంటి, ఏమేమి గుర్తుంచుకోవాలి మనం? కునో నేషనల్ పార్క్ ఎక్కడదో తెలుసుకోవాలి. ఈ కునో కునో అనే దానికి కునో అనేది ఎక్కడిది అని అంటే కునో అనేది చంబల్ చంబల్ నది యొక్క నది ఉపనది అనమాట. ఇది చంబల్ నది యొక్క ఉపనదే కునో అనేది. అలా ఇక్కడ కునో నది పక్కన ఉంది కాబట్టి కునో నేషనల్ పార్క్ అని దీనికి పేరు వచ్చింది. ఈ కునోని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భారత ప్రభుత్వం వైల్డ్ లైఫ్ శాంక్చురీగా గుర్తించింది. వన్య వన్య సంరక్షణా కేంద్రంగా ప్రకటించింది. రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని జాతీయ పార్క్గా ప్రకటించింది. జాతీయ పార్క్, నేషనల్ పార్క్గా. దీన్ని కునో నేషనల్ పార్క్. ఎక్కడ ఉంది? మధ్యప్రదేశ్లో ఉంది. తర్వాత ఇక్కడ మనకి ఇంకొన్ని పాయింట్స్ మనకు తెలియాల్సినవి ఉన్నాయి కదా. ఏం మనం తెలుసుకోవాలి అని అంటే మనకు కావాల్సిన పాయింట్స్ ఏంటి అంటే దీనికి ఇక్కడ మనకి ప్రాజెక్ట్ టైగర్, ఈ ప్రాజెక్ట్ టైగర్ అని గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా ఇంట్రడ్యూస్ చేసింది. ప్రాజెక్ట్ టైగర్ ఇంట్రడ్యూస్ చేసింది పంతొమ్మిది వందల డెబ్భై మూడులో అనమాట. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో టైగర్ ప్రాజెక్ట్ టైగర్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ ప్రాజెక్ట్ టైగర్ మనకి చాలా ఫేమస్ వన్, అంటే ఎందుకంటే పుల్లని సంరక్షించుకోవడం దీని మెయిన్ ఆబ్జెక్టివ్, ఉద్దేశం అనమాట. దీని ద్వారా ఏంటి అని అంటే మనం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఈ గ్యాప్లో కనుక చూస్తే ఈ గ్యాప్లో టైగర్స్ నెంబర్ డబుల్ అయిందనమాట, రెట్టింపు చేశారు. ఇది ప్రత్యేకంగా. అంతేకాకుండా ఈ పుల్లకు సంబంధించిన పుల్లకు సంబంధించిన గణన చాలా కష్టమైందనమాట. సెన్సస్ గురించి కూడా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తోంది. ఎందుకంటే భారతదేశంలోనే దాదాపుగా ఈ డెబ్భై శాతం దాకా ప్రపంచంలో ఉన్న పుల్లలో డెబ్భై శాతం భారతదేశంలోనే ఉన్నాయి.
అందుకని వీటిని కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి వీటి మీద స్పెషల్గా ఫోకస్ చేస్తుంది అనమాట. పంతొమ్మిది వందల డెబ్భై మూడు ప్రాజెక్ట్ టైగర్. సో తర్వాత చంబల్ నది, చంబల్ నది యొక్క ఉపనదే ఇది కునో అనేది. సో తర్వాత నమీబియా చీతాలు. తర్వాత ఇక్కడ ఈ ప్రాజెక్ట్ టైగర్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు అని అంటే ప్రాజెక్ట్ టైగర్ని ఇంట్రడ్యూస్ చేసింది మనకి ఎన్టీసీఏ అనమాట. N T C A national national tiger conservation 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 authority అనమాట. ఈ కన్జర్వేషన్ అథారిటీ మనకి న్యూఢిల్లీలో ఉంది. ఈ కన్జర్వేషన్ అథారిటీ దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్భై మూడులో అనమాట. సో చాలా ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి కన్ఫామ్గా క్వశ్చన్ వస్తుంది, అడిగాడు చాలాసార్లు. సో మనం ఫోకస్ చేయాల్సిన అంశం ఇవి మనకి మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని అంశాలు డిస్కస్ చేద్దాం. Thank you and all the best.